దేవా చేసిన పనికి సత్యమూర్తి అయితే దేవాతో ఇలా అంటూ ఉంటాడు. నువ్వు ఎంత చెప్పినా సరే నా మాట వినవు. నువ్వు నీ పనే చేస్తావు. నువ్వు నా కన్న కొడుకుగా పుట్టి నువ్వు నన్ను సగం చంపేశావు. ఈ అమ్మాయి ఉందే, ఈ అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపో అమ్మ, మేము మనశ్శాంతిగా ఉంటామన్నా సరే ఈ అమ్మాయి ఇక్కడి నుండి వెళ్ళదు. మీరిద్దరూ కలిసి నా ప్రాణాలు తీశారు. ఇప్పుడు నేను నాకు నేనే అసహ్యం వేస్తున్నాను. ఇలాంటి కొడుకును కన్నందుకు నాకు నేనే చాలా శిక్ష వేసుకోవాలని నాకు ఉంది. అసలు ఇలాంటి కొడుకును కన్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఈ అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా సరే ఇక్కడి నుండి వెళ్ళదు. ఈ అమ్మాయి ఈ ఇంట్లో ఉండడం వల్లే కదా ఇవన్నీ వచ్చాయి. ఈ అమ్మాయి ఈ ఇంట్లో కానీ లేకపోయి ఉంటే ఈ సమస్యలన్నీ వచ్చిండేవి కాదు కదా అని చెప్పి సత్యమూర్తి మిథున అలాగే దేవా గురించి మాట్లాడుతూ ఉంటాడు. అది విని మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవా అయితే ఏమీ కానట్టుగా అసలు పట్టించుకోకుండా అక్కడే వదిలేస్తాడు. అది చూసి సత్యమూర్తి అయితే నాకు ఇలాంటి బ్రతుకు వస్తుందని అనుకోలేదు. ఇలాంటి అమ్మాయి ఇలాంటి కొడుకు దొరుకుతాడంటే నేను అసలు కనేవాడినే కాదు. చా ఏంటి భగవంతుడా అని చెప్పి చాలా బాధపడతాడు. ఇక సత్యమూర్తి మాటలకు మిథున అయితే చాలా బాధపడుతూ కృంగిపోతూ ఉంటుంది. ఇక దేవా అయితే ఎందుకు ఇలా జరిగింది, ఆ మిథున గాజులు తీస్తే మా నాన్నతో చెప్పేయాలా అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.